ఈరోజు సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ సమావేశం కామ్రేడ్ గిట్ల ముకుందరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, భవిష్యత్ కర్తవ్యాల మీద ప్రధానంగా చర్చ జరిగింది. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం స్వాగతిస్తున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రకటించిందో ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలు పూనుకుంది. కానీ ఆర్థిక భారం ఎంబడే పడేటువంటి అవకాశం లేని రెండు మాత్రం అమలు చేస్తూ ఉంది. ఇంకా నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇంకా అనేక హామీలు, గ్యారంటీలే కాకుండా ఇంకా అనేక హామీలు సుమారు దాదాపుగా ఒక నూట ఇరవై హామీల వరకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ కూడా అమలు చేయాలి. ప్రజల పక్షాన ప్రజలైతే ఏదైతే కోరుకున్నారో కాంగ్రెస్ పార్టీ ద్వారా మాకు లబ్ధి చేకూరుతా అని చెప్పేసి వారు ఆశించారో వారు ఆశించడానికి భిన్నంగా కాకుండా ఆశించిన ప్రయోజనాలకు అనుగుణంగా కూడా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు, ఈ గ్యారంటీ పథకాలు అందాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుకుంటున్నాం. అంతేకాదు, రైతు బంధు పథకం గత ఎన్నికల సందర్భంలోనే డబ్బులు పడతాయి, తెల్లారే డబ్బులు పడతాయని చెప్పి అనుకున్న సందర్భంలో ఎలక్షన్ కమిషన్ ఆపివేయడం మూలంగా ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఏడు వేల కోట్ల రూపాయలు అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితుల్లో ఆ డబ్బులు కాంట్రాక్టులకు పోయినాయని చెప్పేసి ఒకవైపు ఆ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎన్నికల ముందు చెప్పింది. తర్వాత కాంట్రాక్టులు ఇవ్వకూడదని చెప్పేసి ఒక నోటీసు కూడా అదే ఎలక్షన్ కమిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే చీఫ్ సెక్రటరీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ డబ్బులు ఎటు పోయినాయో అంతు చిక్కని ప్రశ్న ఉదయిస్తున్నది. రైతాంగం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఒకవైపు పొలాలు సాగు నాటేసే పరిస్థితి ఒకవైపు వేస్తున్నారు, కానీ డబ్బులు రావట్లేదు. వెంటనే రైతు బంధు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ రైతుల పక్షాన మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే పార్లమెంట్లో పొగబాంబులు ఎవరైతే చూసినా బీజేపీ ఎంపీ పాసులు తీసుకొని ఆ పొగబాంబులు విసిరినటువంటి వాళ్ళ మీద, ఆ పాసులు ఇచ్చినటువంటి బీజేపీ ఎంపీ మీద చర్యలు తీసుకోవాలి, ఆయన విచారించాలని చెప్పేసి పార్లమెంట్ సభ్యులు ఇలా ముక్తకంఠంతో అడిగితే నియంతృత్వంగా అప్రజాస్వామికంగా నూట యాభై మందిని సస్పెండ్ చేయడం ఈ బీజేపీ నియంతృత్వ విధానానికి నిదర్శనం. రేపు భవిష్యత్తులో బీజేపీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే కరీంనగర్ స్మార్ట్ సిటీకి సంబంధించిన అనేక అవినీతి అక్రమాలు జరిగినాయి. ఇవి కేవలం సిపిఎం పార్టీగా అనట్లేదు, అందులో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులే ఈ పెద్ద అవినీతి జరిగిందని చెప్పేసి కార్పొరేటర్లు కూడా అవినీతి జరిగిందని చెప్పి చెప్తా ఉన్నప్పటికీ కూడా కనీస విచారణ కూడా జరగడం లేదు. ఇప్పటికైనా విజిలెన్స్ విచారణ చేసి అక్రమాలు ఎవరైతే పాల్పడ్డారో, అవినీతికి ఎవరైతే పాల్పడ్డారో వారందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా ప్రభుత్వంలో ప్రభుత్వ జాగాలన్నీ కూడా కబ్జాకు గురైనాయి. ఇలా డెబ్బై ఒకటి సర్వే నంబర్ సీతారాంపూర్లో మొత్తం కబ్జాకు గురైనటువంటి పరిస్థితి. అందులో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల అండ ఉంది, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు ఇంట్లో కూడా ఆ శిఖం భూములోనే ఉన్నాయని చెప్పేసి బాహాటంగా చర్చిస్తున్నా ఇప్పటి వరకు అధిగతి లేని పరిస్థితి. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు కూడా మేము మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నాం. ఏదైతే డెబ్బై ఒకటి సర్వే నెంబర్ మొత్తం కూడా విచారణ చేయాలి, దోషులను కఠినంగా శిక్షించాలి, ఎవరైతే ఆక్రమించుకున్నది పేద ప్రజలకు చెందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ నెల ముప్పైన జిల్లా పార్టీ ప్లీనం ఉంటుంది, విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.
వాళ్ళు ఓడిపోతే మనం గెలిచినట్టే లెక్క.
కరీం పెద్దపల్లి అభ్యర్థి శంకర్ సంపత్.
వాళ్ళు.